వికలాంగుల ఆత్మ బంధువు పద్మశ్రీ మందకృష్ణ మాదిగను ఈ నెల జూన్ పంతొమ్మిదవ తారీఖున హైదరాబాద్లో ఘనంగా సత్కారం చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు తరలి రావాలని ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు చిన్నసుబ్బయ్య, జిల్లా అధ్యక్షులు రాజశేఖర్, Tirupati జిల్లా ఇన్ఛార్జ్ వర్ల దేవదాసు మాదిగలు పిలుపునిచ్చారు. బుధవారం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు కోర్ కమిటీ, జాతీయ కమిటీ ఆదేశాల మేరకు రాష్ట్రంలోని అన్ని జిల్లాల ఇన్ఛార్జీలను నియమించడం జరుగుతుందని, ప్రతి జిల్లా నుండి కూడా హైదరాబాద్ మీటింగ్కు వికలాంగులు భారీ సంఖ్యలో తరలి రావాలని వారు పిలుపునిచ్చారు. ఈ విలేకరుల సమావేశంలో మహిళా అధ్యక్షురాలు అరుణ, ఇతర వికలాంగులు సభ్యులు పాల్గొన్నారు.
Tirupati పట్టణం నందు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకనగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు గత నెల ముప్పై ఒకటో తారీఖున పద్మశ్రీ అవార్డు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ముప్పై ఏళ్ళ చరిత్రలో ఎమ్మార్పీఎస్ కావచ్చు, అలాగే రెండు వేల ఏడులో వికలాంగుల హక్కుల పోరాట సమితి స్థాపించి వికలాంగులకు అనేక అనేక పథకాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల ఏడులో వికలాంగులకు ఏ రాజకీయ పార్టీలు పట్టించుకోకుండా ఉన్న తరుణంలో వికలాంగుల కోసం రెండు వందల పింఛన్ నుంచి ఐదు వందలు, ప పదహైదు వందలు, రెండు వేలు, మూడు వేల నుంచి ఆరు వేలు దేశంలో ఎక్కడ లేని విధంగా ఆంధ్రప్రదేశ్ మాత్రమే ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు పింఛను ఇస్తూ ఉన్నారు. అది మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ పుణ్యం అనేది మేము గౌరవంగా చెప్పుకుంటున్నాం. ఈ నెల పంతొమ్మిదవ తారీఖున వికలాంగుల కుల పోరాట సమితి ఆధ్వర్యంలో భారీగా అన్నకు సన్మానం చేయాలనే ఆలోచనతో రాష్ట్ర రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా శ్రీకాకుళం మొదలుకొని అనంతపురం వరకు ఇరవై ఆరు జిల్లాల్లో కూడా భారీ ఎత్తున ఎమ్మార్పీఎస్, ఎంఎస్పి అనుబంధ సంఘాలు కూడా మాకు సపోర్ట్ సపోర్ట్తో అక్కడ తరలిచ్చే దిశగా ప్రతి ఒక్కరు కూడా నియోజకవర్గానికి రెండు వెహికల్ ఏర్పాటు చేయాలని కూడా ఎమ్మార్పీఎస్, ఎంఎస్పికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఇక్కడ Tirupati పట్టణము ఈ నియోజకవర్గాల్లో కూడా భారీ ఎత్తున వికలాంగులు తరలి తరలి రావాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎస్సీ వర్గీకరణ మొన్ననే పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ చేయడం జరిగింది. ఈ ముప్పై ఏళ్ళ చరిత్రలో ఏక ఏకైక పోరాటం చేసిన ఏకైక వ్యక్తి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు. అతను అలాగే వికలాంగులకు వివాహ ప్రోత్సాహ బహుమతి కావచ్చు, వికలాంగుల స్కూటర్లు కావచ్చు, వికలాంగులకు అనేక పథకాలు కూడా మాకు ఉపయోగం చేస్తున్నారంటే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ప్రభుత్వంతో పోరాడి ఎన్నో ఉద్యమాలు చేసి మాకు అనేకమైన దారితీసిన వ్యక్తి, ఏకైక వ్యక్తి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు అనేది మేము తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ జరగబోయే పంతొమ్మిదో తారీఖున భారీ ఎత్తున అందరూ వికలాంగులందరూ కూడా తరలి రావాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అలాగే అన్న జిల్లా ఇన్ఛార్జి దేవదాస్ మాదిగ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకుల్ని, అదేవిధంగా Tirupati జిల్లా ఎమ్మార్పీఎస్ ఎంఎస్పి ఇన్ఛార్జిని మందకృష్ణ మాదిగ గారు చేసినటువంటి గుండె జబ్బుల ఉద్యమం లేదా వృద్ధుల వితంతువుల ఉద్యమంని యాదిలో తెచ్చుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు వస్తున్నటువంటి పింఛన్ని ఈరోజు ఆరు వేల దాకా పెంచుకుంటా పోయాం. అంతేకాకుండా ఒక జాతి ఏదైతే తన మీద నమ్మకం పెట్టుకుందో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ముప్పై సంవత్సరాలు ఎలాంటి ప్రలోభాలకి లొంగకుండా ఒక జాతి ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళి కులం పేరు చెబితే కూర్చుండనీరని మరుగున పడినటువంటి మాదిగ జాతిని తన పేరున చివరన మాదిగని పెట్టుకొని ఆ కులానికి ఆత్మగౌరవంతో పాటు పద్మశ్రీ తెప్పించినటువంటి మహనీయులు మందకృష్ణ మాదిగ గారు. వారు చేసిన దానికి కృతజ్ఞతగా ఒకప్పుడు కళ్ళు లేని, కాళ్ళు లేని, నోరుండి మాట్లాడలేని, చెవులుండి వినలేనటువంటి ఈ వికలాంగుల సమాజం ఒకసారి అన్నకాడికి వెళ్ళి, అన్న మా బాధలు పట్టించుకోండి అన్న, మా తల్లిదండ్రులు కూడా మాకు ఎందుకు పుట్టారా వీళ్ళని చెప్పి మమ్మల్ని బాధ పెడతా ఉన్నారన్న, మా సాయి చూడండి అంటే చలించినటువంటి మందకృష్ణ మాదిగ గారు ఆ రోజు వికలాంగుల కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసి తన ప్రాణం గాల్లో కలిసిపోతుందని చెప్పి డాక్టర్లు చెప్పినా కానీ నా వికలాంగుల కోసం నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని చెప్పి అన్నగారు ఆ రోజు చేయటం, అప్పుడు వెంటనే కదిలొచ్చినటువంటి ఈ సర్కారు పింఛను పెంచడం జరిగింది. అంతేకాదు, నిన్న కాక మొన్న మనం చూసాం, ఎలక్షన్కి ముందు వికలాంగుల సమాజాన్ని తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి, సార్ ఈ రకంగా వికలాంగులకి ఆరు వేలు పింఛను పెంచండి సార్, పదివేలు చేయండి సార్, పదిహేను వేలు చేయండి సార్ అని చెప్పి మానసిక రుగ్మతలను బట్టి అన్నగారు అడిగితే చంద్రబాబు నాయుడు గారు ముందు ఒకవేళ ఇంత బడ్జెట్ లేదు అని అనుకున్నా తర్వాత ఆలోచించి కృష్ణమాదిగ గారు ఏదైతే డిమాండ్ పెట్టారో ఆ డిమాండ్కి చంద్రబాబు నాయుడు గారు సానుకూలంగా స్పందించడంతో వికలాంగుల సమాజం మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉన్న సంగతి మీకు తెలియజేస్తాం. అంటే ఈ రాష్ట్రంలో అన్ని రుగ్మతల మీద పోరాటం చేసే వ్యక్తి, సామాజిక బాధ్యత గల వ్యక్తి ఎవరైనా ఈ రాష్ట్రంలో ఉన్న ఉన్నారంటే ఆయనే సామాజిక ఉద్యమాల పితామహుడు మందకృష్ణ మాదిగ గారు. వారికి వారి కృతజ్ఞతగా రేపు పంతొమ్మిదో తారీఖున, ఈ నెల పంతొమ్మిదో తారీఖున హైదరాబాదులో ఘనంగా సన్మానం చేయాలని చెప్పి వికలాంగులను కావటం వారికి మనస్ఫూర్తిగానే మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. వాళ్ళకి కర్రయి మేము ఉంటాం, వారికి తోడుగా మేము ఉంటాం. వికలాంగులు చేసే ఉద్య ప్రతి ఉద్యమానికి మేము అండగా ఉన్నాం, గతంలో ఉన్నాం, భవిష్యత్తులో ఉంటాం. వికలాంగుల సమాజం మొత్తం మా ఎమ్మార్పీఎస్ ఎప్పుడు కూడా అండగా ఉంటుందని తెలియజేస్తూ, అన్నలారా మరొకసారి మీకు తెలియజేస్తూ ఉన్నాం, మీరు చేసే ప్రతి ఉద్యమంలో, మీరు చేసే ప్రతి కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ మందకృష్ణ మాదిగ నాయకత్వం పనిచేసే ప్రతి ఒక్కరం కూడా మీకు అన్నదండలుగా ఉండి మీకు కావలసినటువంటి, మీకు అన్యాయం జరిగినా, మీకు ఏది జరిగినా కానీ మేము ముందు వరుసలు ఉంటామని చెప్పి తెలియజేస్తూ, రేపు మీకు జరగబోయే ఈ యొక్క సన్మాన సభ ఏదైతే మీరు పెట్టుకున్నారో దానికి మా పూర్తి స్థాయిలో బాధ్యత వహించి మేము ముందుకు నడిపిస్తామని చెప్పి మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై జవాన్, జై భీమ్, జై మందకృష్ణ మాదిగ.